గురుగారు, ద్వాదశ రాశుల ఫలితాలు తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదులో మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఎటువంటి పరిహారాలు పాటిస్తూ ఉండాలి తెలియజేస్తారు.
రైట్, మొట్టమొదటి రాశి మేషరాశి. దీనికి అధిపతి కుజుడు. ఆయన ప్రారంభంలోనే సంవత్సర ప్రారంభంలో ఆయన కూడా వక్రంగా ఉన్నాడు. ఏదైనా మేషరాశి వారికి మొదటి మూడు నెలలు ఆగితే, జనవరి ఫిబ్రవరి మార్చ్ ఆగితే వారికి అనుకూలమైన కాలం ప్రారంభమవుతుంది. నెక్స్ట్, ఆర్థికంగా కొంచెం ఆలస్యంగా బలోపేతం అవుతారు. రుణబాధలు కూడా ఆలస్యంగా తీర్చుకుంటారు. సంతాన ప్రయోజనాలు కూడా ఆలస్యంగా నెరవేరుతాయి. ప్రతిదీ కూడా వాళ్ళు సక్సెస్ అవుతారు, కానీ ఆలస్యంగా అవుతారు. వచ్చే నెల ఇల్లు కొనాలండి అంటే కొనలేరు. డబ్బు రెడీగా ఉంటారు, అన్నీ రెడీగా ఉంటే కొనలేరు. ఏదైనా మేషరాశి వారికి కొంత ఆలస్యంతోనే అనుకూలతలు మొదలవుతాయి. ఆర్థికంగా బలోపేతం అవుతారు. కొంత సంతాన సౌభాగ్యాలు బాగా నెరవేరుతాయి. ఇక ఉద్యోగ వ్యాపార అభివృద్ధి కూడా చక్కగా ఉంటుంది. స్వయం ఉపాధి రంగంలో చక్కగా ఉంటారు. కానీ మే జూన్ జూలై నెలల్లో మే జూన్ జూలై నెలల్లో కొద్దిగా నమ్మక ద్రోహాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక తొందరపడి ఎవరు చెప్పింది వారు గుడ్డిగా నమ్మొద్దు. మే జూన్ జూలై అక్కడ ఏమవుతుందంటే మేలో ఒక గ్రహమాలికా యోగం, జూన్లో గ్రహమాలికా యోగం, జూలైలో గ్రహమాలికా యోగం ఉంది. కానీ గ్రహమాలికలు పరోక్షంగా మేలు చేస్తాయి. కనుక గుడ్డిగా ఎవరిని నమ్మొద్దు. ఎవరన్నా చెప్పారంటే కొంచెం ఆలోచన చేయాలి. సహజంగా ఈ రోజుల్లో ఏమిటంటే అబద్ధాలు కనుక వంద చెప్తే వంద నమ్ముతారు. అదే నిజం కనుక ఒక్కటి చెప్పినా నమ్మరు. వందని చెప్పినా అవి నమ్ముతారు తప్ప నిజం నమ్మరు. కనుక మే జూన్ జూలై మూడు నెలల్లో కొంచెం వ్యతిరేకతలు అనేవి ఉంటాయి. కనుక తొందరపడి గుడ్డిగా నమ్మవద్దు. కానీ సెప్టెంబర్ దగ్గర నుంచి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నాలుగు నెలలు కూడా మీ కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. చక్కటి అనుకూలత ఉంటాయి. ఏదో ప్రకారంగా డబ్బుని పొదుపు చేసుకుంటారు. పిల్లల పెళ్ళిళ్ళు చేసుకుంటారు. అబ్బాయిలకి, ముఖ్యంగా అబ్బాయిలుగా ఉండేటువంటి వారికి వారికి ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న కోరికలు కూడా నెరవేరుతాయి. ఒక విధంగా చెప్పాలంటే మేషరాశిలో జన్మించిన జాతకులు ఎలాంటి ఇబ్బంది పడనక్కర్లేదు. మేషరాశి వారికి చిన్న పరిహారం ఏంటంటే జనవరి ఇరవై ఐదవ తేదీ సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఒక గంట ఆగిన తర్వాత పడమర దిక్కులో ఐదు గ్రహాలు కనబడతాయి. ఐదు గ్రహాలను చక్కగా వీక్షించి నమస్కారం చేసుకుని లలితా పరమేశ్వరిని ధ్యానించి నానినటువంటి శనగల్ని చక్కగా ప్రసాదం తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ డెవలప్మెంట్ చక్కగా ఉంటే జనవరి మూడవ తేదీ శుక్రుడు చేతును దర్శించండి. ఫిబ్రవరి ఒకటవ తేదీ కూడా దర్శించండి. ఈ గ్రహాలు ఒకవేళ మీకు దర్శనం దర్శనం కాకపోయినా దిగులు పడొద్దు. ఆ రోజున ఆ సమయానికి ఆకాశం వైపు చూసి ఈ ధాన్యాన్ని మాత్రం తినండి. ధాన్యం కేవలం జనవరి ఇరవై ఐదవ తేదీ. ఆ విధంగా మేషరాశి వారు చేస్తే డెవలప్మెంట్స్ అనేవి అంచెలంచెలుగా ముందుకు పోవడానికి అవకాశం.